హలో హాయ్ అండి, welcome to my channel Menatha chethi Vanta.
Hi అండి, ఈరోజు మన ఛానల్లో ఆనపకాయ పెరుగు పోపు పెడతాను.
అదేంటత్త ఆనపకాయ పోపు కొత్తగానా, వెరైటీ ఇది ఇది
పాలు వేసి అందరూ వండుకుంటారు కదా, మనం ఆనపకాయ వేసి పెరుగేసి పోపు పెడతాను.
ఆ, మజ్జిగ చారులాగా.
బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది.
ఓకే
ఆనపకాయ ఎక్కువ కదా, హెల్త్కి మంచిది కదా, అరే ఆరోగ్యంగా పనిచేస్తుంది కదా, అందుకే ఆనపకాయ వాటర్ ఎక్కువ తీసుకుంటాం కాబట్టి ఆనపకాయ అలా వాడుతున్నాం.
ఓకే సరే అత్త అయితే. ఓకే అయితే.
చిన్న కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను.
సరే అత్త.
ఇక ఆనపకాయ,
ఉమ్,
క్యారెట్,
ఓకే అత్త.
ఎల్లుల్లిపాయ, పోపు దినుసు, పచ్చిమిర్చి, ఒక పచ్చిమిర్చి చిన్న చిన్నగా ముక్కలు కోసుకున్నాను నేను, కరి ఎండుమిరపకాయలు,
ఓకే అత్త. ఉమ్, ఓకే అత్త. ఓకే.
చిన్న ఉల్లిపాయ ముక్క,
ఓకే అత్త.
చిన్న అల్లం ముక్క, కరివేపాకు, కొత్తిమీర,
ఉమ్, ఉమ్, ఓకే అత్త.
పెరుగు ఒక కప్పు గిలకెట్టుకుని పెట్టుకున్నాను నేను పెరుగు.
ఓకే అత్త.
ఏంటంటే
సరే అత్త. అత్త ఫ్రై అయిపోయిందా?
కొంచెం వేగాలి దీన్ని, కొంచెం వేగాక తీస్తాను, అప్పుడు పోపు పెట్టుకుంటాను.
ఓకే అత్త. ఉమ్, ఓకే అత్త.
కొంచెం పసుపు వేస్తాను చిన్ని, కొంచెం పసుపు వేసి
సరే అత్త. ఉమ్,
స్టవ్ అయిపోతున్నాను.
సరే అత్త.
ఇది అయిపోయాక పోపు పెడతాను.
ఉమ్, ఉమ్, సరే అత్త.
పోపు పెడుతున్నాను. కొబ్బరి వేసాను, పచ్చిమిర్చి ఎండుమిర్చి వేస్తున్నాను, వెల్లుల్లిపాయ అల్లం ముక్కలు చిన్న చిన్నగా కోసాం కదా, అల్లం కూడా వేస్తున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
దీనికి ఏంటంటే అల్లం టేస్ట్.
సరే అత్త.
కరివేపాకు వేస్తాను,
ఉమ్, సరే అత్త.
క్యారెట్ ముక్కలు కూడా వేస్తున్నాను ఇప్పుడే.
ఓకే అత్త.
పెరుగు చాలా చలవ కదా, అది మనకి ఇప్పుడు వేసుకున్న ఆనపకాయ కూడా మంచి బాడీకి కూల్ చేస్తుంది.
ఉమ్, ఉమ్,
ఎండాకాలం అది కూడా మంచిది. ఇది బాడీ బాగా కూల్ అవుతుంది.
సరే అత్త. ఉమ్, ఉమ్,
వేడిగా ఉన్న వాళ్ళకి, హీట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎక్కువగా తింటే బాగా కూల్ అయిపోతారు.
ఓకే అత్త.
సాల్ట్ వేస్తున్నాను,
సరే అత్త.
సాల్ట్ చూసుకుని వేసుకోవడమే.
ఓకే అత్త.
వేపుకున్నాం కదా మనం ఆనపకాయ ముక్కలు, ఇప్పుడు వేస్తున్నాను ఆనపకాయ ముక్క.
ఉమ్, సరే అత్త. ఉమ్,
ఫస్ట్ వేపేసుకోవచ్చు కానీ పోపు మెత్తబడిపోద్ది కదా మనకి, అందుకని అనేసి ఆనపకాయ ముక్కలు మనం లాస్ట్ చేస్తున్నాం.
ఉమ్, సరే అత్త.
వాటర్ ఎక్కువ వస్తుంది కదా ఆనపకాయలోని, అందుకనేసి కొంచెం వేగేటప్పుడు కొంచెం కొత్తిమీర వేస్తున్నాను,
ఉమ్, ఉమ్, సరే అత్త. ఉమ్, సరే అత్త.
పెరుగు వేస్తున్నాను.
చిన్ని ఇంకో పెరుగు వేస్తాం కదా, ఇంక పెరుగేసాక ఎక్కువసేపు ఉండకూడదు, ఇరిగిపోద్ది.
సరే అత్త.
అయిపోయింది, తయారైపోయింది.
ఇలా పెరిగేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలా?
పెరుగేసిన వెంటనే స్టవ్ ఆపేసుకోవాలి.
ఓకే అత్త.
టేస్ట్ అది చూసుకుని ఇంక కట్టేసుకోవడమే.
సరే అత్త.
సరే, ఆనపకాయ పెరుగు కూర తయారైంది చిన్ని.
సరే అత్త.
ఎలా ఉందో టేస్ట్ చెప్తా.
సరే అత్త.
ఎలా ఉందో
బాగుంది అత్త, డిఫరెంట్గా ఉంది చాలా. ఇది పెరుగు పచ్చడిలాగా కాకుండా అలాగే ఆనమకాయ పాలు ఎలాగా ఎలా ఉందో డిఫరెంట్గా పెరుగు ఆనమకాయ బాగుంది.
పెరుగు ఆనపకాయ కర్రీ తయారు చేయాలి కదా, పాలు ఆనపకాయ వేసుకుంటారు.
అవును.
పెరుగు ఆనపకాయ కూడా ట్రై చేసి చూడాలి మనం. సరే.
ఒకలాదే ఇప్పుడు చికెన్ మజ్జిగ పులుసు ఇలాగా ఇది డిఫరెంట్గా మజ్జిగ చారుని డిఫరెంట్గా చేసాం ఆనమకాయ కర్రీ ఇలాగా.
ఆనపకాయ వేసి మనం ఆనపకాయ కూడా ఎక్కువగా ఇష్టంగా తినలేం కదా, ఆనపకాయ ఎక్కువగా ఇష్టంగా తినలేరు కాబట్టి మనం పెరుగులో వేసుకుని ఇలా వేసుకున్నా డిఫరెంట్గా ఉంటుంది కదా టేస్ట్ కూడా.
ఇది కర్రీ లాగా. అవును, బాగుంది. మీరు కూడా మాతో చెప్పినట్టు ట్రై చేయండి, చాలా బాగుంది, డిఫరెంట్ టేస్ట్ వచ్చింది, చాలా అయితే చాలా బాగుంది. అలాగే మా మా ఛానల్ సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే మా మేము చేసిన వంటకాలు మీకు నచ్చి ఉంటే ట్రై చేసి మాకు లైక్ చేసి సపోర్ట్ చేయండి.
అలాగే కామెంట్ చేసి కూడా ఎలా వచ్చిందో చెప్పండి.
కామెంట్ చేసి కూడా ఎలా ఉందో చెప్పండి.